ప్రభువు పేరట అందరికీ శుభాభివందనములు. ఈ ఉదయకాల సమయమందు యోహాను గ్రంథము పదహారో అధ్యాయం పదమూడవ వచనం గురించి మాట్లాడుకుందాం. ఈ వాక్యమందు దేవుడు ఇలాగ తెలియపరుస్తున్నాడు, నేను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపుతాను, దాని ద్వారా మీరు నన్ను గూర్చి నా ద్వారా తండ్రి గూర్చి సాక్ష్యమిత్తురు అని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను గూర్చి చెబుతున్న మాట. యోహాను పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరవ వచనం, నా తండ్రిని గూర్చి సాక్ష్యమిచ్చుటకు నే వచ్చి తిని, నన్ను చూచి మీరు నమ్మితిరి, నన్ను నమ్మని వారు అంగీకరించని వారు అనేక మంది ఉన్నారు. మీ ద్వారా నన్ను గూర్చి నా ద్వారా నా తండ్రిని గూర్చి మీరు సాక్ష్యమిచ్చులాగున నేను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపెదను, దాని ద్వారా మీరు ప్రకటించుదురు. యోహాను పద్నాలుగు పదిహేడవ వచనం అని శిష్యులతో యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట. యోహాను పద్నాలుగు ఇరవై. దేవుడి లేఖమును దీవించునుగాక. ఆమేన్.